Hello everyone, welcome back to my another vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా evening to morning night routine అన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే యాజ్ యూజువల్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదిగో ఈవినింగ్ అయితే ధీరజ్ బాబుని స్కూల్ నుంచి పికప్ చేసుకున్న తర్వాత ఇంకా స్నాక్స్ కావాలని చెప్పేసి అడిగిండు ధీరజ్. ఇంకా అప్పటికప్పుడు ఏం చేయొచ్చు అని ఆలోచిస్తే ఇంకా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయని చూసేవరకు కొంచెం శనగపిండి అయితే కనిపించింది. సో అలాగా మొత్తానికి ఫస్ట్ అయితే నేను ఓన్లీ ఆలు బజ్జీ చేద్దామని అనుకున్నాను. ఇంకా తర్వాత ధీరజ్ మిర్చీలు కూడా చేయి మమ్మీ అంటే సరే వాడు కట్ చేసి ఇచ్చిండు. ఇంకా నేను మిర్చి బజ్జీలు కూడా కొన్ని చేసేసాము. ఇంకా వేడివేడిగా చేస్తూనే తింటూనే ఉంటే బాగుంటుంది. మొత్తం అయినాక తిందాము, తీరిగ్గా కూర్చొని తిందామంటే అది చల్లగా అయిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది, ఆయనతో తినలే మొత్తం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఒక పక్కన నేను చేసుకుంటూ ధీరజ్ ఆల్రెడీ కంటిన్యూగా తినుకుంటూ ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయినాక లాస్ట్కి లక్కి తల్లికి తినిపిస్తూ నేను తింటూ ఉన్నాను అన్నమాట. ఏదైనా కానీ ఇంకా వేడి వేడిగా తినడమే నాకు ఇష్టం. పిల్లలకు పెట్టడం కూడా నాకు అలాగే వేడిగా చేసి పెట్టడమే ఇష్టం అన్నమాట. మొత్తానికి ఇలా టీ ముందర కూర్చొని తింటూ ఉన్నాము.
బాగున్నాయా లక్కీ? బాగున్నాయా? నీకురా పొట్టిగా బాగున్నాయా? నచ్చినాయా? డైలీ చేసి పెట్టన్నా? అబ్బా, ఆయిల్ ఫుడ్ డైలీ తింటారా? కొంచెం షేప్ అవుట్ అయినాయి కానీ ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసిన కాబట్టి షేప్ అవుట్ అయినాయి అంతే. మళ్ళీ ఆయిల్ ఎక్కువగా అంటే కాలుతుంది కదా, అందుకని ఆయిల్ ఎక్కువ వేస్ట్ చేయొద్దని చెప్పేసి అంతవరకే కొంచెంగా పోసుకున్నా, అందుకని షేప్ అవుట్ అయినాయి. చూసి భయపడకండి. మనం హోటల్ పెట్టుకోవచ్చా బేటా? టేస్ట్ పనికిరాదా? ఎందుకురా? ఎవరు రారా? ఎందుకు టేస్ట్ లేవా? చెప్పురా, టేస్ట్ లేవా? లక్కీ అక్కకైతే నచ్చినాయి అంట. ఓళ్ళు రారంటున్నావు మరి నువ్వు అక్క అయితే వచ్చిర్రు కదా ఇద్దరు తినడానికి. ఇప్పుడు చాలు, రోజు హోటల్లో మీ ఇద్దరు తింటే చాలు, సరేనా? నేను కూడా టేస్ట్ చేస్తున్నా, బాగున్నాయి. వేడివేడిగా తినాలి ఏదైనా కానీ. చెప్తున్నా కదా, ఊసరవెల్లాగా తొండల్లాగా వచ్చినాయి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసిన కాబట్టి. షేప్ చూసి భయపడు. బాగుందా నాకు? నీకు నచ్చిందా? ఇటు బాగున్నాయా? బాగున్నాయా? హ్యాపీయా? ఏం చెప్పాయా మరి లక్కమ్మా? లక్కీ కూడా నచ్చినాయంట. ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
అండ్ ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే అనుకోకుండా అయితే ఊరు నుంచి అయితే మటన్ వచ్చిందన్నమాట. ఊర్లో తీజ్ పండుగ ఉండింది. సో అందుకని చెప్పేసి మటన్ వచ్చింది. ఇంకా ఊర్లో అంటే ఇంకా అందరు తీజ్ అంతా ఒకే రోజు సెలబ్రేట్ చేసుకోరు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రోజు ఉంటుంది అనమాట.
ఇంకా అందుకే అనుకోకుండా మటన్ వచ్చింది. నేనైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వెల్లుల్లి కారం సూపర్ టేస్ట్ ఉండింది. అండ్ పెరుగు, రైస్ కూడా పెట్టేశాను. ఒక పక్కన అయితే పెరుగు తోడేసేసి ఇప్పటికి తినచ్చు అని చెప్పేసి కొంచెం పక్కన పెట్టాను. నైట్ తోడేస్తాను నేను పెరుగుకి. నైట్ తోడు పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ అయితే మంచిగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అలాగనమాట. ఆ లోపు గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసాను. మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ యాజ్ యూజువల్గా క్లీన్ చేయాలి. కొంచెం కారిబోటి సడవి కూడా వచ్చింది, అది కూడా కొంచెం పంపించింది. నేను అవి అంత బాగా ముదిరిపోయింది మటను, ఇంకా అది పిల్లలకి డైజెషన్ అవ్వదని చెప్పేసి కొంచెం ఇగో లక్కీకి రెండు పేగులు అలా తినిపించాను. ఎందుకంటే బాగా అది గట్టిగా ఉంది, అసలు ఉడకనట్టుంది. అందుకే నేను ఎక్కువ లక్కీ కూడా పెట్టాను, ఎందుకంటే లక్కీ కొంచెం డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి. ఇంకా లక్కీ అందులోనూ చికెన్ కొంచెం తింటుంది, మటన్ అయితే కొంచెం నేను బాగా ఇంట్లో ఉడకబెట్టింది అయితే లక్కీకి మటన్ ఇస్తాను. ఇంకా మోస్ట్లీ అయితే చికెనే కొంచెం అలాగా, ఎందుకంటే ఆమెకు చెప్పాను కదా కడుపు నొప్పి వచ్చినా చెప్పలేదు, ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పలేదు కదా అని చెప్పేసి ఎక్కువ అయితే అలా తినిపించాను. బట్ లక్కీ కూడా ఎంత పెట్టినా తినేటట్టు నోరు తెలుస్తూనే ఉంది, దానికి ఏం తెలుస్తుంది చెప్పండి ప్రాబ్లం ఏంటిదో. ఇంకా అలాగన్నమాట. ఎందుకంటే మటన్ ఉడకలేదని నేను ఎక్కువ పెట్టలేదు లక్కీకి, ఒక రెండు ముక్కలు అలా పెట్టాను అంతే. బట్ కారిబోటి ఇంకా స్వీట్ లాప్సీ పరమాన్నం, బెల్లం పరమాన్నం కాంబినేషన్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది టేస్ట్. అది కూడా వేడి వేడిగా తినాలి కానీ వేరే లెవెల్. ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు శీతల పండుగ అప్పుడు చూపించాను కదా నేను, ఆ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో మొత్తానికైతే మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా నేనైతే అందరికీ వడ్డిస్తున్నాను. మా వారు కూడా ఫ్రెష్ అప్ అయ్యారు. సో ధీరజ్ అయితే ఇంకా మటన్ ఏం, ధీరజ్ ఎక్కువ తినడు మటను, చికెన్ తింటాడు ధీరజ్ కూడా. మటన్ అందుకే 2 పీసెస్ వేసి కొంచెం సూప్ వేసాను, అది కూడా తినలేదు ధీరజ్ అయితే. నేను చెప్పాను కదా కొంచెం మటన్ అయితే కొంచెం స్పైసీగా అయింది ఈసారి, కొంచెం కారం అండ్ మేబీ సాల్ట్ తక్కువ ఉందేమో. ఫస్ట్ అయితే ఉఫ్ ఉఫ్ అని కొంచెం ఊదుకొని నిమ్మకాయ వండుకొని తిన్నాం, తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం కవర్ అయిపోయింది అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇగో రొట్టెలు, సో జొన్న రొట్టెలు విత్ మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా నాకు లక్కీకి మా వారికి అందరికీ వడ్డించుకొని మొత్తం అయితే ఇంకా ఫస్ట్ లక్కీకి తినిపించిన తర్వాత నేను తిందాం అనుకున్నాను. ఇంకా మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, ఇద్దరం కలిసి ఒకేసారి తినేస్తే టైం కలిసి వస్తుంది కదా అని చెప్పేసి అలాగా ఏదైనా కానీ లక్కీకి తినిపిస్తూ నేను తింటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ నేను ఒక్కదాన్ని తినాలంటే నాకు కూడా అసలు తిన్నట్టు అనిపించదు, మళ్ళీ ఫుడ్ తినాలనిపించే ఇంట్రెస్ట్ కూడా ఉండదు నాకు. అందుకని మోస్ట్లీ అయితే లక్కీకి తినిపిస్తూనే తింటాను నేనైతే. ఇంకా అలాగా మా వారు కూడా తింటూ ఉన్నారు, తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు. సో తర్వాత ఇదిగో అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము నైట్ ఇంకా.
ఒక ఫంక్షన్కి వెళ్ళిరు అన్నమాట, ఒక గృహప్రవేశం ఫంక్షన్కి. నేను కూడా వెళ్ళాల్సింది కానీ లక్కీ దగ్గర ఎవరు లేరని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఈ బ్యాగ్ ఇచ్చిర్రు వాళ్ళైతే. ఏమున్నాయో చూపిస్తా రిటర్న్ గిఫ్ట్లో, సరేనా? స్టోన్స్ అన్ని ఇప్పుడే ఊసిపోతున్నాయి. ఈ బ్యాగు, దాంతోపాటు ఉడి బియ్యము, కుడకలు, ఇంకో జాకెట్ కన్ను, పసుపు కుంకుమ అండ్ ఇదిగో ఈ బ్లౌజ్ పీస్ అనుకుంటా. బ్లౌజ్ పీస్ చాలా పెద్దగా ఉంది, మీటర్ కంటే ఎక్కువనే అనిపించింది. బాగుంది, చూడ్డానికి కూడా బాగుంది. 300-400 మీటర్ అనుకుంటా, కొంచెం కాస్ట్లీ ఉంటుంది కదా ఇదైతే. ఇదిగోండి బ్లూ కలర్. దీంతో లక్కీకి ఒక బ్లౌజ్ చేపిద్దాం. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుట కంటే లక్కీకి లెహంగా జాకెట్ కుట్టిద్దాం అనుకుంటున్నా కదా, దానికోసం ఇది లక్కీకి దీనిపైన బ్లౌజ్ కుట్టిస్తా. ఏదైనా బ్లౌజ్ కానీ లేదంటే స్కర్ట్ పైకి ఏదైనా అట్లా లక్కీకి డిజైన్ చేస్తా, లాంగ్ ఫ్రాక్ కానీ. దానికైతే కరెక్ట్ లక్కీకి సరి ఫిట్ అవుతుంది. ఇంకా లక్కీకి స్టిచ్చింగ్ చేపిద్దాం. ఇదైతే వాళ్ళ గుర్తుగా లక్కీకి స్టిచ్చింగ్ చేపిద్దాం. సో ఇది రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది ఇదే అన్నమాట. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళాను చూసారా, హైదరాబాద్ ఫంక్షన్కి. అప్పుడు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇగో ఇది. చూపించానో లేదో నాకు కూడా అంత ఐడియా లేదు. ఆవుది, ఆవు లేదు ఇది బాగుంది యాక్చువల్లీ, ఇది కూడా బాగుంది కదా. గంట కూడా ఉంది. టన్ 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 టన్. ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ వచ్చింది. బాగుంది కదా, చిన్నగా క్యూట్గా ఉంది, ఎంత బాగుందో. పూజ రూమ్లో పెడదాం ఇదని చెప్పేసి ఇది ఒక రిటర్న్ గిఫ్ట్. రిటర్న్ గిఫ్ట్ కూడా చాలా వచ్చినాయి, ఏదో ఎక్కడెక్కడో పెట్టేశాను అన్ని, అవన్నీ చూపించుకుంటా అంటే తెల్లారిపోతుంది. బట్ ఇది మీతో కూడా కొంచెంగా షేర్ చేసుకుందామని చెప్పేసి చూపించాను. గాలి తగిలితే నల్లగా అవుతుందేమో నాకు తెలియదు, నేను చూడాలి. మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే చెప్పండి, గాలి తగిలినా పసుపు కుంకుమ పెట్టినా బ్లాక్ అవుతుందా నాకు తెలియదు మరి.
Okay, bye.
And ఇంకా తిన్న తర్వాత కూడా కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేశాను. ఎప్పుడైనా కానీ లేడీస్కి అయితే కిచెన్లో ఇలా నీట్గా కనిపించాలన్నమాట. అప్పుడే నిద్ర చక్కగా పడుతుంది, లేదంటే మైండ్లో అంతా అదే తిరుగుతుంది. నేను ఎంత క్లీన్ చేసే వరకు 10:40 అవుతుంది. అందుకే టైం చూపిస్తూ ఉన్నాను. ఏ టైం అయినా కానీ ఏదైనా కానీ కొంచెం లేట్ అయినా కానీ బద్ధకం చేసుకోకుండా నైట్ చేసుకుంటే మార్నింగ్ హడావిడి ఉండదు. ధీరజ్ బాబు అయితే ఇక్కడ అలిగిండు చూసారా, వాడి కోసం ఇంకా వాడికి కావాల్సింది ఇయ్యనప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇలా అలుగుతూ ఉంటాడు. అలగడంలో మాత్రం వాళ్ళ నాన్నకంటే జగమొండి ధీరజు, ఆ విషయంలో అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వడు. ఇంకా లక్కీ అయితే నేను ఇంకా గిన్నెలు తోమి వచ్చే వరకు లక్కీ వాళ్ళ నాన్న బెడ్రూమ్లో పడుకోబెట్టేశాడు అన్నమాట. ఇంకా అప్పుడే ఇంకా ట్యాబ్లెట్ కూడా మర్చిపోయి అలాగే వచ్చి పడుకుంది. ఇంకేం చేస్తాను తప్పదు, ఇక ఇంకా లేమంటే అస్సలు లేవట్లేదు అని చెప్పేసి ఇంకా పడుకొని అలాగే మెడిసిన్స్ వేశాను. ఏంటంటే ఇంకా చాలామంది ఇంకా అన్నారు మార్నింగ్ షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు పడుకోబెట్టి మెడిసిన్స్ ఇవ్వకండి, వాటర్ తాగిపీకండి అని చెప్పేసి అన్నారు. కావాలని ఏది చెయ్యము, కాకపోతే ఆమె అస్సలు లేవ్వట్లేదు ఎంత లేపినా. ఇంకా ప్రతిదీ లేపి పైకి లేపి అంత ఓపిక కూడా నాకు లేదని అలా వేసేసాను. ఎప్పుడూ వెయ్యను, అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు మ్యాక్సిమం అయితే తిన్న తర్వాతనే ఇంకా ట్యాబ్లెట్స్ వేస్తాను. ఒక 10-15 నిమిషాలు ఆగి ట్యాబ్లెట్స్ వేస్తాను. కానీ ఇంకా కొంచెం లేట్ అయింది. నేను గిన్నెలంతా కిచెన్ అంతా క్లీన్ చేసే వరకు కొంచెం 11, అదే చెప్పాను కదా 10:40 అలా అయింది టైము. ఇంకా అప్పటి వరకు అని చెప్పేసి లక్కీ తల్లి పడుకుంది. ఇంకా అప్పటికి లేపి అవన్నీ మెడిసిన్స్ వేయాలంటే నాకు ఓపిక లేదు. ఇక అందుకనే మెడిసిన్స్ వేసి అయితే ఇంకా నైట్కి అయితే పడుకోబెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేవగానే వంటలు, ఇంకా హడావిడి. ఇప్పుడు వంట కిచెన్ అంతా క్లీన్ ఉంది కాబట్టి ఇంకా మార్నింగ్ హడావిడి కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే గిన్నెలు తోమాలి, వంట చేయాలి, ఇదంతా అంటే ఎంత రిస్క్ ఉంటుందో చెప్పండి. అందుకని చెప్పేసి కొంచెం బద్ధకమైనా కానీ నైటే చేసుకుంటాం. మళ్ళీ ఎర్లీగా పడుకున్నాం అనుకోండి, ఫోన్ చూసుడు తప్పితే ఏం ఉండదు మళ్ళీ. ఇంకా అందుకనే ఫస్ట్ లేవగానే ఇవన్నీ పనులు ఫటాఫట్ అయిపోతాయి అన్నమాట. అందుకనే ఒక పక్కన పాలు మరుగుతున్నాయి, మరో పక్కన టీ కూడా అయిపోయింది. మా వాడు టీ తాగుతున్నారు, నేను పప్పు కూడా పెట్టేశాను. ఈరోజు వచ్చేసి నేను ఇంకా లంచ్లోకి అయితే పప్పుచారు ప్రిపేర్ చేశాను. ఇంకా ధీరజ్ని అడుగుతానన్నమాట, నైటే అడుగుతాను, ఏం కావాలి బేటా ఈరోజు స్పెషల్ ఏం కావాలి, ఏం కర్రీ చేయాలని చెప్పేసి నైటే అడుగుతాను. ఇంకా నైట్ ఒక 2-3 కర్రీస్ అవన్నీ కొంచెం అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు, ఒకటి ఫైనల్ చేస్తాడన్నమాట. దానికోసం మార్నింగ్ లేవగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నా రొటీన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇల్లు ఊడవడం కానీ తుడవడం కానీ, మంది ఇంట్లో ఉంటే ఆ పని అంతా చేసినట్టు అస్సలు అనిపించదు. <laughs> వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఇలా నీట్గా కనబడాలి. మళ్ళీ ధీరజ్ ఇంటికి వచ్చే వరకు మా ఇంట్లో ఎక్కడ కూడా ఇంత చెత్త కనబడదు. ఎందుకంటే ఎవరు ఉండరు, ఓన్లీ లక్కీ నేను, లక్కీ పని లక్కీ చేసుకుంటా ఉంటుంది, నా పని నేనన్నమాట. ఇంకా అందుకనే ధీరజ్ స్కూల్కి వెళ్ళాకనే మోస్ట్లీ పని చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను. లక్కీ ఇంకా లేవలేదు, లక్కీ పడుకొని ఉంది. ఆ లోపు మేమందరం చాయ్ తాగుతున్నాం. మా వాడైతే ఒక పని అంటే ఒక 10 పని చేపిస్తాడు. ఆ గ్లాస్లో టీ తాగడంట, వాడి కప్పుల్లోనే టీ కావాలంట. మళ్ళీ చూస్తున్నారు కదా, డబుల్ డబుల్ పని చేపిస్తూ ఉంటాడు కూర్చున్న దగ్గరే.
ఇంకా నేను కూడా ఇగో బ్రష్ చేసుకొని నేను టీ తాగేసాను. లక్కీ కొంచెం ఇంకా చెప్పాను కదా, ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను లక్కీ రొటీన్ స్టార్ట్ అయితే కొన్ని కొన్నిసార్లు అయితే మార్నింగే టీ తాగేస్తుంది, కొంచెం లేట్గా లేస్తే కొంచెం లేట్ అవుతుంది అలాగా. సో ధీరజ్ని డ్రాప్ చేస్తే నాకు పెద్ద పని ఇంకా అదొక్కటి అయినాక తర్వాత నెక్స్ట్ ఇంకా మా డైలీ రొటీన్. లక్కీ తల్లి అక్కడ చూడండి చైర్లో కూర్చుంది. ఇంకా ఎన్నిసార్లు కూర్చుని పెట్టినా కానీ లక్కీకి నేను ఊడ్చిన ఒక 1 అవర్ ఊడవడానికి తుడవడానికి మినిమం 1 అవర్ పడుతుంది నాకు టైము. ఆ 1 అవర్లో ఒక 20 టైమ్స్ జారుతుంది కావచ్చు చైర్లో, ఎందుకంటే కింద పడుకోబెడితే ఊడవనీకి రాదు కదా, అందుకని చెప్పేసి చైర్లో కూర్చుని పెడతానా. ఇంకా అది లక్కీ అదే పనిగా ఇంకా కిందికి జారడం, పైకి జరిపి కూర్చుని పెట్టడం నాకు దీనికే సరిపోతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ దానికి టైం వేస్ట్ అవుతుంది. సో అలాగా నిన్నటి బట్టలు అన్నీ వాష్ చేసినాయి అన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టాను. అవన్నీ కూడా కబోర్లలో ఎక్కడికక్కడ సర్దాలి. అండ్ ఇంకా అంతలోపే మా వారు కూడా వచ్చేసిర్రు, తన ఐరన్ బట్టలు తీసుకొని వచ్చిండు అనమాట. సో ఎందుకంటే డైలీ ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి పనులు ఎంతవరకు వచ్చినాయి, ఇంకా అన్ని వర్క్ అంతా ఒకసారి చూసుకొని వాటర్ సరిగ్గా పడుతుండ వాచ్మెన్ లేదా అని చెప్పేసి ఒకసారి అంతా సూపర్వైజ్ చేసి వస్తారనమాట. ఈ పని అట్లా కొంచెం అట్లా వర్క్ ఉండి వెళ్తే ఇక ధీరజ్ బాబు పని అంతా నా మీద పడుతుంది. స్కూల్లో డ్రాప్ చేయడము ఇవంతా కొంచెం ఎక్కువ పని అవుతుంది అన్నమాట. పాపం తను రావడము మళ్ళీ స్కూల్లో డ్రాప్ చేయడం అంతా డబుల్ డబుల్ వర్క్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా మొత్తానికి అలాగా పని అంతా అడ్జస్ట్ అయ్యి పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. లక్కీ తల్లి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, లక్కీ తల్లిని కూడా ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా దాని తర్వాత మా బ్రేక్ఫాస్ట్ ఇంకా ఇంకా చాలా పనులు ఉంటాయి. మొత్తానికైతే వీడియో ఇవాళ ఇక్కడికి ఏం చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.